హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srikurmam పిల్లను. భోగి సంక్రాంతి అండ్ కనుమ మూడు రోజులకి పిల్లలకి బట్టలు అనేది తీసేసుకున్నాను. అంటే మూడు రోజులు వేసుకోవడానికి కూడా నేను ఎక్కడెక్కడ ఏమేమి కొన్నానో ప్రతిదీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ నిన్న సిఎంఆర్ మాకు పాల శ్రీకాకుళంకి ఓపెన్ అయ్యింది. జస్ట్ అందులో ఏమేమి కొన్నాను, పెద్ద పాపకి ఏం కొన్నాను, చిన్న పాపకి ఏం కొన్నాను అనేది మీకు నేను చూపిస్తాను. ఇదా మా పెద్ద పాపకి లెహెంగా కొన్నాను. ఫస్ట్ వాడి తొలివన్నీ షార్ట్ అయిపోయావి, అందుకని ఇప్పుడు మళ్ళీ నేను లెహెంగా కొన్నాను ఆల్రెడీ మా పెద్ద పాపది ఇది. కానీ సిఎంఆర్లో అయితే బట్టలు అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. రీజన్కి కూడా అంటే రేటు కూడా పర్వాలేదు, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి బట్టలు అనేది. నాకైతే ఇది చాలా అంటే చాలా నచ్చింది. కానీ చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇలా ఉన్నదనుకో పిల్లలు అనేది వేసుకోవడానికి అనేది బాగుంటుంది. దాని మీదకి బ్లౌజ్ కానీ ఇది తీసుకొచ్చాడు ఇచ్చాడు. మెయిన్ అన్నిటికన్నా బ్లౌజ్ కూడా అస్సలు అయితే చాలా అంటే సాఫ్ట్గా అనేది ఉంది. ఇలా ఇలా బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. అంటే ఇది ఏం చేశాను తెలుసా, నేనే కదా స్టిచ్ చేస్తాను. పాపకి పొడుగు జాకెట్గా కుట్టేస్తాను. ఇది ఆల్రెడీ షార్ట్కి ఇచ్చాడు, అంటే మనం పెద్దవాళ్ళు వేసుకుంటాం కదా, ఆ దానికోసం అని ఇచ్చాడు. దీనికి నేను అనేది షార్ట్ అనేది అంటే లాంగ్గా కుట్టేస్తాను. ఇప్పుడు మన గాగ్రా చెల్లిస్కి ఎలా వేస్తారో ఆ టైపులో అనేది ఇప్పుడు నేను దానికి కుట్టేస్తాను ఇది అనేది. నెక్స్ట్ దానికి చున్నీగా ఇచ్చాడు ఇది. అన్నీ మూడు కూడా మూడు మూడు బాగున్నాయి. అంటే పెద్ద చున్నీ బాగా ఇచ్చాడు. మన పెద్దోళ్ళు ఎలా ఒక వాణికి ఎలా వేసుకుంటారో జస్ట్ అలా అనేది ఇచ్చారు. కానీ ఇదైతే నాకు పదకొండు వందలు చిల్లర అయితే పడింది ఇది. కానీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది మా పెద్ద పాపకి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఎందుకంటే మెయిన్ నేను ఓపెనింగ్ రోజు వెళ్ళడం, జస్ట్ నాకు ఏవే కావాలనేది కొంచెం క్వాలిటీ అంటే మాకు సెలెక్షన్ అనేది మాకు నచ్చినవన్నీ దొరికాయి. ఇది మా పెద్ద పాపకి ఇంకొక ఫ్రాక్ అనేది తీసేసుకున్నాను. అంటే వర్క్ ఏమి ఉండకూడదు, మాకు సాఫ్ట్ కూడా ఉండాలి. ఇది చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్, చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఇది పెద్ద పాపకి. ఇది మాకు ఎంత ఎనిమిది వందల చిల్లర పడింది ఈ ఫ్రాకు. ఇది పెద్ద పాప ఫ్రాకు. ఇంకా పా పెద్ద పాపకి ఇంకో టూ ఉన్నాయి. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను ఒక వీడియోలో మీకు చూపించాను. ఇంకా పా పెద్ద పాపకి ఇంకొక రెండు ఫ్రాక్స్ అనేది నేను తీసుకున్నాను. ఇంకొక పాప ఇంకొక ఫ్రాక్ పాప పెద్ద పాప ఫ్రాక్ ఇది. ఇంకో ఫ్రాక్ మొన్న తీసేసుకున్నాను కదా ఒక వీడియోలో మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, పెద్ద పాప ఫ్రాక్. ఇంకొకటి ఇది ఆల్రెడీ పెద్ద పాపకి అయితే నేను నాలుగు తీసుకున్నట్టు అవుద్ది. ఇంక పండగ ఇంక టైం ఉందా, ఇంకెలా లేదా నేను ఇంకొక రెండు మూడు తీస్తాను. ఇది ఇవైతే చిన్న పాప ఫ్రాక్స్. చిన్న పాప కంటే ఎక్కువ అయితే నేను కొనట్లేదు ఇప్పుడు చిన్న పాపకి. అంటే ఏవి కొన్నా ఒక వేరం షార్ట్ అయిపోతున్నాయి, అందుకని ఇప్పుడు నేను చిన్న పాపకి ఇది ఒక ఫ్రాక్ తీసేసుకున్నాను.
ఇవి మొన్న లక్కీ షాపింగ్లో నాకు తీసేసుకున్నాను. ఇది ఒక ఫ్రాకు, అలా అనేసి ఇది ఒక ఫ్రాక్. ఇంకా పెద్ద పాపకి చిన్న పాపకి సేమ్ అయ్యి మళ్ళీ పెద్ద పాపకి కొనలేదు ఈ ఫ్రాకు. ఈ ఫ్రాక్ ఇది అనేది నాకు అక్కడ మ్యాచింగ్ అనేది టూ రెండే దొరికాయి. ఇప్పుడు పెద్ద పాపకి చిన్న పాపకి మ్యాచింగ్ పరంగా అవుద్దని ఈ టూ అనేది ఇలా తీసేసుకున్నాను. అంటే మ్యాక్సిమం ఇద్దరికి ఒక్కలాంటి బట్టలు వేయడానికి ఇష్టపడతాను, ఇద్దరు పిల్లలకు కూడా. ఆ రోజు అక్కడ నేను చూశాను, కానీ ఇద్దరు పిల్లలకి నాకు ఒకలాంటి ఫ్రాక్స్ అనేది దొరకలే. ఇక్కడ ఈ కాంబినేషన్స్ అవుతాయని ఈ ఫ్రాక్ ఒకటి తీసాను. కానీ ఇందులో ఫ్రాక్ అడిగాను, కానీ చిన్న పాపకు అనేది ఫ్రాక్ అనేది నాకు దొరకలేదు. అందుకే మరి నేను చిన్న పాపకి ఈ రోజైతే ఏం బట్టలు కూడా నేను తీసుకోలేదు ఎక్కువగా అయితే. ఇక్కడ అయిపోయింది ఆల్రెడీ టీ షర్ట్స్ మూడు, పాపకు ఫోర్ హండ్రెడ్ పడేవి ఈ మూడు టీ షర్ట్స్. నేనైతే ఏమి కూడా కొనుక్కున్నాను, ఆల్రెడీ రెండు డ్రెస్సులు కొన్నాను. ఇంకా నాకు కొత్త చీరలు వాడను కూడా నాకు ఉన్నాయి అని చెప్పేసి నేనైతే ఏం కొనుక్కోలేదు. ఇది నాకైతే శారీ ఫోర్ హండ్రెడ్ పై పడింది శారీ అనేది. అంటే ఏదైనా కొనుక్కోవాలంటే హార్డ్గా అయితే కొను ఇలాగా గరుగ్ గరుగ్గా ఉన్నవి ఏమి కొనుక్కొని, ఏవైనా నాకు ఇలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నవి కట్టుకుంటాను. ఎందుకంటే ఎక్కడ క్యాంప్ వెళ్ళా ఇంట్లోనే చిన్న పాప ఉంటుంది, వాడు ఎక్కువ అల్లరి పెట్టేస్తాడు. దాని మీద నేను ఏమైనా ఇంకా వేరే టైప్ కొంచెం గరుగ్ గరుగ్గా ఉన్నవి ఎక్కువసేపు నేను కట్టుకొని ఉండలేను అని చెప్పేసి ఇలాగ సాఫ్ట్ మెటీరియల్ మ్యాక్సిమం కొంటాను. ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది శారీ, నాకు ఇదైతే ఫోర్ హండ్రెడ్ పడింది ఈ శారీ అనేది. ఇది ఆల్రెడీ తెలుసు, అంటే అత్తమ్మ చనిపోయారు. అత్తమ్మకి నేను పండగకి కంపల్సరీగా నేను శారీ అనేది దండం పెట్టాలి. నేను దండం పెట్టింది ఇంకెవరికి ఇవ్వలేను, అది నేనే కట్టుకోవాలి కదా అని చెప్పేసి ఇది నాకు సెవెన్ హండ్రెడ్ పడింది. ఈ కాటన్ అనేది చాలా అంటే చాలా బాగుంది, కానీ నాకు ఇంతవరకు ఈ కలర్ కూడా నాకు లేదు అస్సలకి. ఇది కలంకార్ డిజైన్, సో చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ అనేది. చాలా సాఫ్ట్గా, అంటే ప్యూర్ కాటన్ అంటే బాగుంటుంది. ఇంకా ఈ కా కాటన్లో ఇదొక చాలా అంటే చాలా మెత్తగా ఉండి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇందులోనే, కొన్ని కాటన్ శారీస్కి బ్లౌజెస్ ఉండవు, కానీ ఈ శారీకి అనేది ఆల్రెడీ బ్లౌజ్ అనేది ఇందులోనే ఉంది. కానీ అందుకే ఎలాగో దండం పెట్టిన తర్వాత మళ్ళీ నాకు ఎలాగో నేనే కదా కట్టుకోవాలి. మా అమ్మ ఎప్పుడు కూడా ఇలాంటి శారీస్ కట్టేది కత్తులు, నేను ఫోర్ హండ్రెడ్ చూపించింది. అలాంటివి ఎప్పుడు కూడా మా అమ్మగారు కట్టేవారు కాదు, మ్యాక్సిమం ఇవే కట్టేవారు. మరి ఎందుకని చెప్పేసి నాకు కట్టుకోవడానికి అవుద్ది అలా అనేసి ఈ శారీ ఒకటి తీసుకున్నాను. ఈ సంవత్సరం అనేది చీరలు ఎక్కువగా అయితే నేను కొనుక్కోను అనుకున్నాను. తర్వాత నాకు ఎక్కడికి నేను ఎప్పుడైనా కొనుక్కోగలను, కానీ పిల్లలకి అనేది ఎప్పుడు పడితే అప్పుడైతే నేను కొన్నాను అందుకని చెప్పేసి. ఆల్రెడీ మీకు నేను డ్రెస్సెస్ చెప్పాను కదా, ఆ డ్రెస్సెస్ కూడా ఆల్రెడీ కుట్టుకున్నాను. ఆ రెండు డ్రెస్సెస్ అనేది చూపిస్తాను.
మీకు లక్కీ షాపింగ్లో చూపించాను కదా రెండు డ్రెస్సెస్ తీసుకున్నానని, ఆల్రెడీ స్టిచ్చింగ్ కూడా చేసేసుకున్నాను. అంటే మోడల్ ఏం పెట్టలేదు, నెక్ పెట్టేసి దానికి పైపింగ్ అనేది తిప్పుకున్నాను. ఆల్రెడీ హ్యాండ్స్ అన్నీ కూడా పటియాల డ్రెస్సెస్ అనేది కుట్టుకున్నాను. ఇది ఒక టాపు, జస్ట్ ఇంకో టాప్. ఇది అన్నీ కూడాను పైపింగే తిప్పేసుకున్నాను. ఇది ఇంకోటి, దీనికి కూడా రౌండ్ పెట్టి పైపింగ్ అనేది. ఇవి రెండు కూడా ఒకదాని మీద ఈ దాని మీద ప్యాంటు, ఈ దాని మీద ప్యాంటు, చిన్నీస్ రెండు. ఫైనల్ మా ఆయన గారి కలెక్షన్. ఎందుకంటే మా ఆయన గారు ఎప్పుడు మీకు నేనేమి చూపించలే ఎక్కడ ఏమి కొన్నానని. మా ఆయన గారు అక్కడ ఒక ప్యా ఒక ప్యాంటు రెండు షర్ట్లు కొన్నాను. మా ఆయన గారికి ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడింది అనుకుంటున్నాను. కానీ ప్యాంట్ అయితే చాలా బాగుంది మెయిన్, ఎందుకంటే నాకు ఇలాంటి ప్యాంటు తీసుకోమంటున్నాను. ఎందుకంటే ఇంక వేరే వేరే చూస్తున్నారు, ఏమొద్దు సాఫ్ట్ మెటీరియల్ అనేది అనేది తీసేసుకున్నాను. ఈ షర్ట్స్ రెండు మెయిన్ నాకు షర్ట్లు అంటే చాలా అంటే అక్కడ సిఎంఆర్లో కలెక్షన్ షర్ట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒక సెట్ అనేది తీసుకున్నారు. మెయిన్ నాకు షర్ట్ అన్నిటికన్నా ఈ బట్టలు ఈ షర్ట్సే నాకు బాగా నచ్చాయి, కలర్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రెండు షర్ట్లు అనేది నేను తీసుకున్నాను అక్కడ. ఏమో ఎగ్జాక్ట్ ఈ రెండింటి కాస్ట్ అనేది నాకు తెలియదు. ప్యాంట్ ఉన్నప్పుడు నేను ఉన్నాను, ఈ రెండు కాస్ట్ అనేది నాకు తెలియదు. ఈ బట్టలకు ఉన్నప్పుడు నేను పిల్లల బట్టల కోసం అని వెళ్ళిపోయాను, వాళ్ళిద్దరిని పట్టుకుని మా ఆయన సెలెక్ట్ చేసుకున్నారు. ఎంత కాస్ట్ అనేది తెలియదు. మీకు ఏమైనా కాస్ట్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, మా ఆయన గారికి అడిగేసి కాకపోతే మీకు కామెంట్ బాక్స్ నేను పెట్టమంటే పెడతాను. మా పండగ షాప్ అయితే ఇదే. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.